ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం గణేశ
పాహి మాం పాహి మాం.
శ్రీ గణేశ
పాహి మాం పాహి మాం.
జై గణేశ
పాహి మాం పాహి మాం.
జై గణేశ శ్రీ గణేశ ఓం గణేశ
పాహి మాం పాహి మాం.
విఘ్నరాజా విశ్వరూపా దేవదేవా జై గణేశ శ్రీ గణేశ ఓం గణేశ
పాహి మాం పాహి మాం. పాహి మాం పాహి మాం.
విఘ్నరాజా విశ్వరూపా దేవదేవా
పాహి మాం పాహి మాం.
కుడుములు నీకు,
చెల్లింతుమయ్యా.
ఉండ్రాళ్ళు నీకు, నేతిగారెలే తీపి బూరెలే నైవేద్యమయ నీకు గణేశ, నైవేద్యమయ నీకు.
చెల్లింతుమయ్యా. చెల్లింతుమయ్యా. చెల్లింతుమయ్యా.
శంభు కుమారస్వామి శరవణ సోదర మమ్ముల కావుము మా తండ్రి. జై గణేశ శ్రీ గణేశ ఓం గణేశ
పాహి మాం పాహి మాం.
విఘ్నరాజా విశ్వరూపా దేవదేవా
పాహి మాం పాహి మాం.
మల్లెల ముల్లల చేమంతి పూల గన్నేరు పూల.
పూజింతుమయ్యా. సేవింతుమయ్యా.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు సంకట చతుర్దశి. అంటే ఈ సంకట చతుర్దశిలో ప్రతి మంగళవారం రోజు ఎప్పుడైతే వస్తుందో అది అంగారక చతుర్దశి అంటారు. కాబట్టి ఈరోజు అంగారక చతుర్దశి సందర్భంగా ఇక్కడ సంకట విమోచన గణపతి దేవాలయంలో సురేష్ గారు మరియు ఇతర సభ్యులు కూడా అన్నదాన కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నారు. ప్రతిసారి కూడా ప్రతి మంగళవారం ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు ఆడవారు ఎవరైనా ముడుపులు కట్టుకుంటారు. అలా కాకుండా సంకట చతుర్దశి రోజు మాత్రం త్రిమూర్తులందరూ ఇక్కడికి వచ్చేసి దాదాపు 100 నుంచి 150 మంది ముడుపులు కడతారు. ఈ రోజు సాయంత్రం అంగారక చతుర్దశి ఉంది కాబట్టి మన బోధన్ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికల్ని స్వామివారికి విన్నవించుకొని ముడుపులు కట్టే కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా సాయంత్రం 6:30 గంటలకల్లా దేవాలయం దగ్గరికి రావాల్సిందిగా మాట్లాడుతూ, అదేవిధంగా మనం ఈ దేవాలయానికి ఈ సంవత్సరం కొత్తగా రంగులేపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ బోర్డు పెట్టడం జరిగింది. దాని మీద ఉన్నటువంటి పేర్ల వాళ్ళకి మీరు ఏది ఇచ్చినా సరే డబ్బులు ఇవ్వచ్చు, లేదా మా వస్తు రూపేణా డబ్బు రూపేణా ఏది ఇచ్చినా కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాం. మీరు ఏది ఇచ్చినా కూడా తప్పనిసరిగా రసీదు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఇప్పుడు 8 సంవత్సరాలు పూర్తయింది కలర్స్ వేసి, కలర్స్ షేడ్ అయినాయి కాబట్టి మన దేవాలయం నిత్య నూతనంగా ఉండాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా దేవాలయం కలకల్లాడుతూ ఉంటే ఇక్కడికి వచ్చే భక్తులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆనంద డోలికల్లో ఉల్లాసభరితంగా ఉండటం కోసం మేము ప్రత్యేకంగా దీన్ని అందరికీ ఆహ్వానిస్తున్నాం. భక్తులందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ కలర్స్ కోసం కూడా మీరు చేతనైనంత మీకు ఇతోధికం సాయం చేయాలని మరొకసారి కోరుకుంటూ సంకట విమోచన గణపతి దేవాలయం ట్రస్ట్ తరఫున, కమిటీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం శ్రీ విగ్నేశ్వరాయ నమః.
గణేశ ఓం గణేశ
పాహి మాం పాహి మాం.
విఘ్నరాజా విశ్వరూపా దేవ.